హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అప్పుల బాధ నుంచి విముక్తి పొందాలనుకుంటే శనివారం రోజు శనిదేవునికి ప్రత్యేక పూజలు చేయాలి అని పండితులు సూచిస్తారు. ఇక రావి చెట్టుకు పూజలు చేయడం వల్ల అప్పుల నుంచి విముక్తి కలుగుతుంది అని కూడా చెబుతున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో అప్పులు అనేటివి ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అప్పులు ప్రాణాల మీదకు వస్తాయి. ఎంత కష్టపడి సంపాదించినా కూడా అప్పుల పాలవుతూనే ఉంటాం. మరి ఈ అప్పుల బాధల నుంచి విముక్తి పొందాలంటే శనివారం రోజు శనిదేవునికి ప్రత్యేక పూజలు చేయాలి అని పండితులు సూచిస్తున్నారు. ఇక రావి చెట్టుకు పూజలు చేయడం వల్ల అప్పుల నుంచి విముక్తి కలుగుతుందని చెబుతున్నారు. తప్పకుండా సంపద, శ్రేయస్సు కలుగుతుందని పండితులు సూచిస్తున్నారు. మరి శనివారం రావి చెట్టుకు ఎలా పూజ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనివారం పొద్దున్నే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. ఆ తర్వాత రావి చెట్టు వద్దకు వెళ్ళి నీరు పోయాలి. అనంతరం పాలల్లో చక్కెర కలిపి చెట్టు మొదలు వద్ద పోయాలి. తర్వాత ఒక చిన్న నూనె దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా శనిదేవుడి దయ మీపై ఉంటుంది. ఇదే సమయంలో మీరు అప్పుల నుంచి ఉపశమనం పొందుతారు. రావి చెట్టుకు పూజ చేసిన అనంతరం ఈ పనులు కూడా చేస్తే ఇంకా మంచిది. నల్ల కుక్క, నల్ల ఆవు, నల్ల పక్షి విత్తనాన్ని శనివారం ఉంచాలి. ఇలా చేయడం ద్వారా శనిదేవుడి క్రూరమైన దృష్టి తొలగిపోతుంది. ఇదే సమయంలో పేదలకు, బీదవారికి సహాయం చేయాలి. ఇలా చేయడం ద్వారా చెడు వెళ్ళిపోతుంది. ఎందుకంటే శని భగవానుడి పేదలను సూచిస్తాడు. జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదురైనా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. శనివారం రోజు మిరపకాయలను వాడకూడదు. కారం కోసం వంటలలో నలుపు రంగు మిరియాలను ఉపయోగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా శనిదేవుడి అనుగ్రహం పొందుతారు. అంతేకాకుండా ఏలినాటి శని కూడా తొలగిపోతుంది అని కూడా చెబుతూ ఉంటారు.